హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటా అని చూస్తున్నారా? మినువులండి. మినువులు ఎలా మొలకెత్తాలో ప్రాసెస్ ఈరోజు తెలుసుకుందాం. ఒక బౌల్లో ఒక గ్లాస్ మినువులు వేసుకోవాలండి. తరువాత కొంచెం వాటర్ వేసుకొని అవి 8 గంటల పాటు అలానే విడిచిపెట్టేయాలండి. ఇవి మార్నింగ్ని వేసుకోవాలి. తరువాత సాయంత్రానికి చూస్తే అవి బాగా నానుతాయి. వాటిని ఒక వడగంటలో వడగట్టుకోవాలి. చూడండి, ఇలా వడగట్టుకున్న తరువాత వీటిని తడి లేకుండా చూసుకోవాలి. చూడండి ఎంత బాగా నానాయో. ఈ మొలకెత్తినవి తినటం వలన మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అంతేకాదండి, మన ముడుకుల్లో గుజ్జుని బలాన్ని చేకూరుతుంది. మనం బయటికి వెళ్ళి వేరే వేరే ఫుడ్స్ తిని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా ఇంటిలోనే ఇలా తయారు చేసుకోవాలి. పెసలు కూడా ఇలా వేసుకోవచ్చండి, ఇదే ప్రాసెస్ పెసలకు కూడా. తర్వాత వీటిని ఒక పలచని క్లాత్లో ఇలా వేసుకోవాలి. ఆ క్లాత్ను దగ్గరకు గట్టిగా మూటలా కట్టుకోవాలి. కట్టుకొని ఆ నైట్ అంతా అలా విడిచిపెట్టేయాలండి. మార్నింగ్కి చూస్తే అవి బాగా మొలకెత్తుతాయి. చూడండి, ఇలా అలా పెట్టేయడం అండి. మార్నింగ్కి చూడండి ఎంత బాగా మొలకెత్తాయో. ఇవి ఇలా డైరెక్ట్గా తినవచ్చు. ఒకవేళ తినలేకపోతే బెల్లం ముక్కతో కూడా తినొచ్చండి. చూడండి ఎంత బాగా మొలకెత్తాయో. Okay friends, bye bye. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.